అంగన్వాడీ టీచర్స్కు, హెల్పర్స్కు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Telangana Anganwadi teachers and helpers union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మన తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 65 సంవత్సరాలు నిండిన అంగన్వాడీ టీచర్లను, హెల్పర్లని జూలై 1వ తేదీ నుంచి విధుల్లోకి రావద్దనేసి దుర్మార్గంగా సర్కులర్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ సర్కులర్ని అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీగా మనం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సమస్య పైన ఈరోజు హైదరాబాద్ సచివాలయంలో ఐసిడిఎస్ అధికారులకు వినతిపత్రం ఇవ్వడానికి మన యూనియన్ ఆధ్వర్యంలో వెళ్ళాం. దీనికి 13 జిల్లాల నుంచి 20 మంది మన అంగన్వాడీ నాయకులు పాల్గొన్నారు. వినతి పత్రం ఇచ్చిన అనంతరం ఈ రిటైర్మెంట్ సమస్య కూడా చర్చించడం జరిగింది. ప్రభుత్వం మొండిగా ఉంది, కొత్త జీవో ఇప్పటి వరకు రావట్లేదు, కొత్త జీవో రాకముందే పనిచేసే వాళ్ళను మీరు ఇంటికి వెళ్ళండి అనేసి ప్రభుత్వం దుర్మార్గంగా తొలగించి ఇంటికి పంపిస్తుంది. అందుకని సమస్య పరిష్కారం కావాలంటే వినతి పత్రాలతోటే సరిపోదు, వినతి పత్రాలతోటే ప్రభుత్వం దిగొచ్చే పరిస్థితి లేదు. మనం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం చేయాలని ఈరోజు హైదరాబాద్లో జరిగిన సమావేశం నిర్ణయం చేసింది. అందుకని పోరాటాలకు సంబంధించి అంటే చేసిన నిర్ణయాలు మేము ముందుకు తీసుకొస్తున్నాం. జూలై 6వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, జిల్లా కేంద్రాల్లో ఈ రిటైర్మెంట్ సమస్య పైన రిలే నిరాహార దీక్షలు ప్రారంభించాలి. జూలై 6న ప్రారంభించాలి. ఈ ప్రారంభించిన దీక్షలు ప్రతిరోజు జరగాలి. ఎప్పటి వరకు జరగాలంటే మనం అడుగుతున్న డిమాండ్ పరిష్కారం అయ్యేంత వరకు, కొత్త జీవో వచ్చేంత వరకు కూడా ఈ దీక్షలు అప్పటిదాకా జరగాలి, కొనసాగాలి. ఇది ఒక అంశం. అయితే ఇందులో ఎవరు కూర్చోవాలి అంటే ఎవరైతే మీరు అటెండెన్స్ అయ్యొద్దో, ఎవరైతే సంబంధం లేదు అని ఇక మీ పని అయిపోయింది, ఇంటికే పోవాలి, 65 సంవత్సరాలు నిండిన వాళ్ళు అనేసి ఎవరికైతే చెప్తున్నారో రిటైర్మెంట్ అయ్యిర్రు, మీరు రిటైర్మెంట్ అయ్యిరని ప్రభుత్వం చెప్తుంది టీచర్స్కి, హెల్పర్స్కి. రిటైర్మెంట్ అయ్యిరని ప్రభుత్వం చెప్తున్న టీచర్స్, హెల్పర్స్ ఈ రిలే నిరాహార దీక్షలలో కూర్చోవాలి, దండలేసుకొని కూర్చోవాలి. ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఈ దీక్షలలో వీళ్ళు పాల్గొనాలి. మరి రిటైర్మెంట్ అయిన వాళ్ళు దీక్షల్లో పాల్గొంటే మిగతా అంగన్వాడీ ఉద్యోగులు, టీచర్స్, హెల్పర్స్ మరి ఏం చేయొద్దంటే మన బాధ్యత కూడా ఉంది. మన బాధ్యత ఏంటిది? అక్కడ దీక్షలలో కూర్చున్న వాళ్ళకి మన జిల్లా పరిధిలో ఉన్న ఒక సెక్టార్ కానీ ఒక మండలం కానీ ప్రతిరోజు వాళ్ళకు మద్దతుగా మనం వెళ్ళి వాళ్ళకు మద్దతు తెలియజేయాలి, వాళ్ళ దగ్గర కూర్చోవాలి.
కూర్చోవడం, మాట్లాడడం ద్వారా వాళ్ళతో నుండి మనం మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అయితే సెక్టారు మండలం నుండి వచ్చేటప్పుడు ఆయా టీచర్ ఒకేసారి రావద్దు. ఒకేసారి వస్తే సెంటర్ బంద్ అవుతుంది, మనకి ఇబ్బంది అవుతుంది. టీచర్స్ వచ్చినప్పుడు ఆయాలు సెంటర్లో ఉండాలి, ఆయాలు వచ్చినప్పుడు టీచర్లు సెంటర్లో ఉండాలి. ఈ జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే వచ్చే వాళ్ళు కూడా మొత్తం సెంటర్కి పోకుండా డైరెక్ట్ ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రిలే దీక్షలు అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు జరుగుతాయి కాబట్టి టీచర్స్ అయినా హెల్పర్స్ అయినా సెంటర్కి వెళ్ళి మధ్యాహ్నం వరకు అంటే కనీసం 11 గంటల వరకన్నా సెంటర్లో పనులన్నీ చూసుకొని సెంటర్లో మనం హాజరేసుకొని ఆ తర్వాత వీళ్ళకు మద్దతు తెలియజేయడానికి రావాలి. అందుకని ఇక్కడ మనం డ్యూటీ చేసినట్టు ఉంటుంది, ఇక్కడ పోరాటంలో పాల్గొన్నట్టు ఉంటుంది. ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వేతనాలు కటింగ్ అనేసి ప్రభుత్వం దుర్మార్గంగా మనం ముందుకు వస్తుంది కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని రిటైర్మెంట్ అయిన వాళ్ళు దీక్షల్లో ఉండాలి. మిగతా వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఒక సెక్టారు లేదా ఒక మండలం వీళ్ళకి మద్దతుగా వచ్చి కూర్చోవాల్సిన అవసరం ఉంది. ఇది ముందు కర్తవ్యం. అట్లాగే ఈ దీక్షలు కంటిన్యూగా మనం ప్రతిరోజు చెయ్యాలి. అట్లాగే జూలై 10వ తేదీన ఆల్ ఇండియా డిమాండ్స్ డే మనం ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం. అంగన్వాడీ యూనియన్గా, ఆల్ ఇండియా సిఐటియు కమిటీగా. అంగన్వాడీ యూనియన్తో పాటు ఈరోజు సిఐటియు ఆల్ ఇండియా కమిటీ కూడా కార్మికులకు అందరికీ ఇప్పుడు మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేకమైన విధానాలు వేగవంతంగా ఇప్పటికే అమలు చేస్తుంది. దాన్ని వ్యతిరేకిస్తూ జూలై 10నే డిమాండ్స్ డే అని సిఐటియు ఆల్ ఇండియా కమిటీ కూడా నిర్ణయం చేసింది. మన డిమాండ్స్ డే కూడా అదే రోజు కాబట్టి మనం ఇతర కార్మికులతో అందరితో కలిసి ఈ డిమాండ్స్ డేలో పాల్గొనాలి. ఈ డిమాండ్స్ డేలో ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ డిమాండ్ కూడా మనది ఉంటుంది. అందుకని దీక్షలు కొనసాగిస్తూనే 10వ తేదీన జూలై 10న డిమాండ్స్ డేలో మనమందరం కూడా పాల్గొనాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇంకా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడం కోసం జూలై 15వ తేదీన ఇప్పుడు మన ఓట్లతో అందరూ కూడా ఎమ్మెల్యేలు గెలిచారు. అందుకని ఎమ్మెల్యేల ఇండ్ల ముందు జూలై 15వ తేదీన ఎమ్మెల్యేల ఇండ్ల ముందు ధర్నాలు చేయాలి. ఈ ధర్నాలు ఎట్లా చేయాలంటే ఇంకా పోయినామంటే అక్కడే కూర్చోవాలి, అక్కడే తినాలి, అక్కడే ఉండాలి, రాత్రి కూడా అక్కడే పడుకోవాలి, తెల్లారి కూడా అక్కడే ఉండాలి. ఒకరోజు ధర్నా కాదు, 48 గంటల ధర్నా అక్కడే మనం చేయాలి. అందుకని జూలై 15 అక్కడ ధర్నా ప్రారంభించాలి. 16 రాత్రి వరకు కూడా అక్కడే మనము ఉండాలి. 48 గంటల ధర్నా మనము ఎమ్మెల్యేల ఇండ్ల ముందు చేయాలి.
అయితే ఈ ఈ ఈ దీక్షలు కొనసాగిస్తూనే ఇంకా విభిన్న రూపాల్లో కూడా మీరు పోరాటం చేయొచ్చు. అంటే మీ జిల్లాలో ఇంకా రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు కలెక్టరేట్ ధర్నా చేద్దాం, లేకపోతే ఇంకేదన్నా విభిన్న రూపంలో పెద్ద ఎత్తున పోరాటం చేద్దాం, లేకపోతే మంత్రులు ముట్టడి చేద్దాం, లేకపోతే ఇంకేదన్నా చేద్దాం, కార్యక్రమం చేద్దాం, ఇంకా సమరశీల అంటే గట్టి పోరాటం చేద్దాం అనేసి మీ జిల్లాలో రిటైర్మెంట్ అయిన వాళ్ళు మిగతా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ భావిస్తే మీరు అలాంటి పోరాటాలు కూడా మీ జిల్లా కమిటీగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అందుకని రాష్ట్ర కమిటీగా ఏంటంటే జూలై 6 నుండి జూలై 16 వరకు మనము కార్యక్రమాన్ని మీ ముందు పెడుతున్నాం. 16 తర్వాత ఏంటిది అనేది మళ్ళీ మనం మధ్యలో రాష్ట్ర కమిటీ ఆన్లైన్లో పెట్టుకొని దాన్ని ఇంకెట్లా కొనసాగించాలనేసి కూడా మనం రాష్ట్ర కమిటీలో చర్చిస్తాం. అందుకని ఈ కార్యక్రమాలన్నింటినీ అన్ని జిల్లా కమిటీలు కూడా విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడనే ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళు మీరు ఉద్యోగాల్లోకి రావద్దని ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా మెడబట్టి గెంటేస్తుంది. వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. అతి తక్కువ డబ్బులతో మేము ఎట్లా వెళ్ళాలి, ఇన్ని సంవత్సరాలు పని చేయించుకున్న ప్రభుత్వం కనీసం మా మీద గౌరవం కూడా లేదు, మమ్మల్ని హీనంగా మా పట్ల హీనంగా ప్రవర్తిస్తుంది, గెంటేస్తుంది, మెడబట్టి గెంటేస్తుంది అనే బాధలో రిటైర్మెంట్ అయిన వాళ్ళు అంటే దాన్ని మనం అంగీకరిస్తలేము, ప్రభుత్వం రిటైర్మెంట్ చేస్తున్నాం అనేసి అట్లా అంటున్న వాళ్ళు ఆ బాధలో ఉన్నారు. అందుకని పోరాటానికి అయ్యే ఖర్చులు రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు పెట్టుకోవాలనేది కాదు, వాళ్ళది కాదు బాధ్యత. ఈ ఆర్థిక అంటే పోరాటానికి అయ్యే మొత్తం ఖర్చు అంటే ఆర్థికంగా అయ్యే ఖర్చు డబ్బులు మొత్తం కూడా మొత్తం అంగన్వాడీ యూనియను జిల్లా కమిటీలే పెట్టుకోవాలి. ప్రతి టీచర్, ప్రతి హెల్పరు ఈ ఆర్థిక ఖర్చు, ఆర్థిక డబ్బులు అనేటివి పోరాటాలకు అయ్యే ఖర్చును మొత్తం అందరూ భరించాలి. ఎందుకంటే ఈ సమస్య ఇప్పుడు రిటైర్మెంట్ అవుతున్న వాళ్ళదే సమస్య కాదు, ఈ సమస్య అందరి సమస్య. కాకపోతే ఇప్పుడు వాళ్ళు రిటైర్మెంట్ అవుతారు, రేపు మనం రిటైర్మెంట్ అవుతాం. ఇప్పుడు వాళ్ళకి న్యాయం జరగకపోతే రేపు మనకు కూడా న్యాయం జరగదు. రెండోది, 24 రోజుల సమ్మెలో వచ్చిన హామీ మనది, అది హామీనే ప్రభుత్వం అమలు చేయట్లేదు, అమలు చేయక మొండికేస్తుంది. అలాంటి మొండికేస్తున్న ప్రభుత్వాన్ని అమలు చేసే విధంగా మనం పోరాటం చేయకపోతే, రిటైర్మెంట్ కనుక ప్రభుత్వం చేయకపోతే అందులో అది సాధించుకోవడంలో మనం ఫెయిల్ అయితే మిగతా సమ్మె హామీలలో కూడా మనం ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని ఈ దీక్షలలో, ఈ పోరాటంలో అయ్యే ఖర్చు మొత్తం కూడా ప్రతి జిల్లాలో ఉన్న అంగన్వాడీ ప్రతి టీచరు, ప్రతి హెల్పరు, ప్రతి ఒక్కరు కూడా ఈ ఖర్చు అంతా భరించాలి. ఏదన్నా ధర్నా చేస్తే, ఏదన్నా సమ్మె చేస్తే జిల్లాలో ఉన్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్, అంగన్వాడీ ఉద్యోగులందరూ కూడా మనము జమ చేయడం ఖర్చులు ఎట్లయితే బాధ్యత ఉంటుందో ఈ పోరాటంలో కూడా ఆ బాధ్యత వహించాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చైతన్యం అంటే అదే, ఆ చైతన్యంతో ఉండాలని కోరుతున్నాం. అట్లాగే ఈరోజు రకరకాల ప్రచారాలు కూడా సోషల్ మీడియాలో వస్తున్నాయి. అంటే ప్రభుత్వం ఒప్పుకుంది, ఇక అంతా అయిపోయింది, అంగన్వాడీ టీచర్స్కి హెల్పర్స్కు గుడ్ న్యూస్ అని కూడా రకరకాల ప్రచారాలు వస్తున్నాయి. ఇక్కడ సిఐటి యూనియన్గా అంగన్వాడీ టీచర్స్కి హెల్పర్స్కి మేము చెప్తున్న అంశం ఏంటంటే, ఈరోజు గుడ్ న్యూస్ అంటే ఏంటిది? మనల్ని అంటే మన కొత్త జీవో, మనం అడుగుతున్న కొత్త జీవో వస్తే మనకు గుడ్ న్యూస్. అది కూడా చాలా తక్కువ డబ్బులే, కాకపోతే మనం సమ్మెలో అది సాధించుకున్నాం. గుడ్ న్యూస్ ఎప్పుడంటే జీవో నెంబర్ 10 రద్దు చేసి కొత్త జీవోను తీసుకొచ్చినప్పుడు, కొత్త జీవోలో టీచర్స్కు 2 లక్షలు, అట్లాగే ఆయాకు 1,00,000 రూపాయలు దాన్ని పెంచినప్పుడు, అట్లాగే ఆసరా పెన్షన్ కూడా, ఇప్పుడు ఆసరా పెన్షన్ అని సింపుల్గా అందులో రాశారు. అసలు ఎట్లా ఇస్తారు? ఈరోజు ఒక కుటుంబంలో భర్తకిస్తే భార్యకి ఇవ్వట్లేదు, ఆ కుటుంబంలో ఒకరికి పెన్షన్ వస్తే ఇంకొకరికి ఇవ్వట్లేదు. మరి ఆ విధంగా ఆసరా పెన్షన్ మనకు వస్తే మరి ఈ అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరూ నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకని ఎలాంటి కండిషన్స్ లేకుండా అంగన్వాడీ టీచరు, హెల్పర్ అయినందుకు ఖచ్చితంగా ఇది మేము ఇస్తామనేది కూడా మనకు క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. అందుకని ఆ జీవోలో ఆ క్లారిటీ కూడా మనకు కావాలి. అట్లాగే 60 సంవత్సరాలు నిండిన తర్వాత 65 వరకే ఆగకుండా ఈ లోపు ఎవరన్నా రాజీనామా చేస్తే, అంటే పని చేయలేక కావచ్చు, వయసు పైబడి కావచ్చు, శక్తి లేక కావచ్చు, ఆరోగ్య సమస్యలతో కానీ రిటైర్మెంటు అంటే రాజీనామా చేస్తే వాళ్ళకి బెనిఫిట్స్ అన్నీ కూడా ఇవ్వాలి అనేసి మనం పోరాటం చేశాం, గత ప్రభుత్వం అంగీకరించింది. అందుకని ఈ జీవోలో అది కూడా రావాలి. అందుకని ఈ ఇంత క్లారిటీతో కొత్త జీవో వచ్చినప్పుడు అది గుడ్ న్యూస్ అవుతుంది. కొత్త జీవోనే రానప్పుడు గుడ్ న్యూస్ ఎట్లా అవుతుంది? అసలు ఏ జీవోనే రానప్పుడు అక్కడ సంతోషం లేదు. పైగా అసలు నువ్వు పని చేయొద్దు, నువ్వు అంగన్వాడీ కేంద్రం నుండి నువ్వు వెళ్ళిపో, నువ్వు రోడ్డు మీద పడనేసి ప్రభుత్వం రోడ్డు మీద మెడలు బట్టి గెంటేస్తుంటే గుడ్ న్యూస్ ఎట్లయితుంది అనేసి ఈరోజు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సరే జీవో ఆలస్యం కావచ్చు, మరి జీవో ఆలస్యం అయినంత మాత్రాన మరి జీవో వచ్చేదాకా మేము విధుల్లో కొనసాగిస్తాం, యథావిధిగా పనిచేయించుకుంటాం, వీళ్ళ ఉద్యోగం వీళ్ళకు ఉంటుంది, కొత్త జీవో వచ్చిన తర్వాతనే మేము రిటైర్మెంట్ చేస్తామనే హామీ మనకు వస్తేనేమో, ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంటేనేమో మనం హ్యాపీగా ఉండొచ్చు, మనం సంతోషంగా ఉండొచ్చు. ఎందుకంటే మన ఉద్యోగం మనకు ఉంటుంది, మన జీతం మనకు వస్తుంది, కొత్త జీవో వచ్చినప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెరుగుతాయి కాబట్టి అప్పుడు మనం ఇంటికి పోవచ్చు అనేసి మనం నిమ్మలంగా ఉండొచ్చు. అందుకని ఈరోజు ప్రభుత్వం జూలై 1 నుండి మీరు మొత్తం రోడ్డు మీద మేము పడేస్తామనేసి సర్కులర్ జారీ చేసి జూలై 1 నుండి దాన్ని అమలు చేస్తూ అసలు అది ఆ సర్కులర్ని కూడా వెనక్కి తీసుకోలేదు. మరి జీవో ఆలస్యం అయితే మేము యథావిధిగా కొనసాగిస్తాము అనేసి తను చేసిన నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మళ్ళీ మేము విధుల్లోకి మీరు హాజరుగండి అనేసి ఆ నిర్ణయాన్ని కూడా ప్రభుత్వం తీసుకోలేదు. ఆ నిర్ణయం తీసుకోకపోగా పనిచేస్తున్న మనల్ని రోడ్డుపైకి గెంటితే గుడ్ న్యూస్ ఎట్లయితుంది అనేసి ఈరోజు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. అందుకని ఇప్పుడు మనకు మన సమస్య ఎప్పుడు పరిష్కారం అవుతుందని మనం ఎప్పుడు నమ్మాలంటే రకరకాల ప్రచారాలు ఈరోజు ప్రభుత్వం చేస్తుంటుంది, మిగతా వాళ్ళు చేస్తుంటారు. ఈ ప్రచారాలు నమ్మొద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం 24 రోజుల సమ్మెలో రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం మనం ఏ విధంగా పోరాటం చేసినాం, అక్టోబర్ 4వ తేదీన గత మంత్రులు హరీష్ రావు గారు, సత్యవతి రాథోడ్ గారు దీనికోసం ఏం హామీ ఇచ్చారు, ఈ హామీని మీరు అమలు చేయండి అనేసి ఇప్పుడు మన శాఖకు సంబంధించిన మంత్రి సీతక్క గారిని శాఖ కేటాయించిన వెంటనే మన యూనియన్ ఆధ్వర్యంలో కలిశాము, శుభాకాంక్షలు తెలియజేశాము. సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా మంత్రి గారి ముందు పెట్టాం. తర్వాత ఐసిడిఎస్ అధికారులు కూడా చాలామంది మారిర్రు, వాళ్ళందరి కూడా ఇచ్చాం, ఇప్పుడున్న వాళ్ళకు కూడా అనేక సార్లు ఇచ్చాం. మంత్రి గారికి మన రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇవ్వడమే కాదు, రాష్ట్రంలో ఎక్కడికి పోతే అక్కడ మెజారిటీ జిల్లాలు మొత్తం కూడా మన వాళ్ళు కలిసి బొకేలు ఇచ్చిర్రు, శాల్వాలు కప్పిర్రు. ములుగు లాంటి జిల్లాలో అయితే సీతక్క గారి ఫోటోను ప్రేమ్ కట్టి ఇచ్చిన అంటే అభిమానం అన్నమాట, ప్రేమ్ కట్టి ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఇంతమంది కలిసి, అంటే అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ఇంత పెద్ద సంఖ్యలో మంత్రి గారికి, అధికారులకు మనం చెప్పాల్సిందంతా చెప్పినాం. అంతెందుకు, ఇప్పుడు ఈ సర్కులర్ వచ్చిన తర్వాత అంటే జూలై ఏప్రిల్లోనే తీసుకొచ్చారు. అంటే మేము పాత జీవో ప్రకారమే ఇస్తాం అనేసి టీచర్లకి 1,00,000, ఆయాలకు 50 ఇస్తాం, పాత జీవో నెంబర్ 10 ప్రకారమే ఇస్తాం అనేసి ఏప్రిల్లో సర్కులర్ వస్తే దాన్ని వ్యతిరేకిస్తూ సిఐటియు, అంగన్వాడీ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో మనం పెద్ద ఎత్తున మొత్తం వినతి పత్రాలు ఇచ్చాం అధికారులకి. తర్వాత పోరాటాలు చేయడానికి మే నెల ఒకటి అడ్డం వచ్చింది, సెలవులు, అట్లాగే పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. దానివల్ల మనము పోరాటం చేయలేని పరిస్థితి అక్కడ ఏర్పడింది. ఎన్నికల నోటిఫికేషన్ అంటే జూన్ 4 ఎన్నికల నోటిఫికేషన్ అయిపోయిన వెంటనే అరే ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది, ఇది ఆలస్యమైతే మళ్ళీ రిటైర్మెంట్ అయిన వాళ్ళ మెడ మీద కత్తిలాగుందనేసి మనం ఆలస్యం చేయకుండా జూన్ 7వ తేదీన హైదరాబాద్లో ఐసిడిఎస్ డైరెక్టర్ ఆఫీస్ ముందు మనం ధర్నా నిర్వహించాం ఈ రిటైర్మెంట్ సమస్య మీదనే. ఐసిడిఎస్ డైరెక్టర్ గారు మన యూనియన్తో చర్చలు జరిపారు. చర్చలు జరపడమే కాదు, మీరు అడుగుతున్న అంశాలన్నీ కూడా అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి అనుకూలంగా, సానుకూలంగా ప్రభుత్వానికి మేము ఫైల్ పెడతామనేసి కూడా మనకు హామీ ఇచ్చారు. ఇదొక అంశం. రెండోది, ఇదే అంటే జూన్లోనే 17వ తేదీన మన ఐసిడిఎస్ శాఖ మంత్రి సీతక్క గారే మైబాద్ జిల్లాలో అక్కడ పర్యటన కోసం వెళ్ళారు. అక్కడ మన అంగన్వాడీ యూనియన్ జిల్లా కమిటీ సిఐటియు ఆధ్వర్యంలో మంత్రి గారికి ఇదే అంశం పైన వినతి పత్రం మన అంగన్వాడీ నాయకత్వం ఇచ్చారు. ఆ రోజు మంత్రి గారు చెప్పిన అంశం ఏంటి? నేను 2 లక్షలకి లక్షకి పెంచుతూ నేను సంతకం చేసినా ఇక అయిపోయింది, మీకు 2 లక్షలు లక్ష వస్తాయి అంటే నిజంగా మనం అందరం కూడా ఇక్కడ డైరెక్టర్ గారు మనకు సానుకూలంగా రాస్తామనేసి అన్నారు, మంత్రి గారు కూడా సంతకం అయిపోయింది అనేసి అన్నారు. సరేలే ప్రభుత్వం మన కోసం ఆలోచిస్తుంది, ఇక మనకు కొత్త జీవో వస్తుంది అనేసి మనము ఎంతో ఆశతోని ఎదురు చూశాం. కానీ చివరికి ప్రభుత్వం ఏం చేసింది? తన ఇచ్చిన మాటలన్నీ కూడా నీటి మూటలు అన్నట్టుగా ఇచ్చిన హామీలన్నీ కూడా పక్కకు పెట్టి మళ్ళీ ఇక జూలై 1 నుండి ఇక మీరు రావద్దు అనేసి మళ్ళీ కొత్త సర్కులరు తీసుకొచ్చింది. అటెండెన్స్ వేయొద్దు, మీరు సెంటర్కి రావద్దు, అటెండెన్స్ వేస్తే మేము యాక్షన్ తీసుకుంటాం, అసలు మీకు ఐసిడిఎస్కి సంబంధం లేదని మళ్ళీ కొత్త సర్కులరు. అంటే ఒకవైపు ఏమో నేను సంతకం చేసిన అయిపోయిందని మంత్రి చెప్తుంది, మంత్రి గారు చెప్తారు. ఇంకోవైపు ఏమో జూలై 1వ తేదీ నుంచి మీరు రావద్దంటే ఈరోజు మంత్రి గారు మాట్లాడుతున్నాయి, అధికారులు మాట్లాడుతున్నాయి, అంగన్వాడీ టీచర్స్ని హెల్పర్స్ను మభ్యపెట్టే రకంగా ఈరోజు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. అంటే పోరాటం వైపు కాకుండా వీళ్ళు ఏదో భ్రమలల్లో ఉండాలి, ఇక మేము చేసేస్తామని వీళ్ళు నమ్మాలి, నమ్మి పోరాటం వైపు పోకుండా వీళ్ళు ఇంట్లోనే కూర్చోవాలి, ఇంట్లోనే కూర్చొని వీళ్ళు భ్రమలల్లో ఉంటే మేము చేయాల్సిందంతా చేస్తాం, ఇక సర్కులర్ ఇచ్చేసినాం, వాళ్ళని ఇంటికి పంపించినాం, ఇక ఈ రోజు ఉన్న కోపం రేపు ఉండదు, ఇట్లా అయిపోతుంది. అందుకని ఇక మేము అనుకున్నదే పాత జీవో ప్రకారమే అమలవుతుంది, ఇట్లా మోసం చేయొచ్చు అనే పద్ధతులలో ఈరోజు ప్రభుత్వం ముందుకు పోతున్న పద్ధతి మనము ప్రత్యక్షంగా అందరము చూస్తున్నాం. అందుకని ఈరోజు మంత్రి గారు చెప్పిన అంశాలైనా అధికారులు చెప్పిన అంశాలైనా మనం ఎప్పుడు నమ్మాలి, ఇతర ప్రచారాలు ఏవొచ్చినా ఎప్పుడు నమ్మాలంటే మన కొత్త జీవో వస్తేనే మనం నమ్మాలి. కొత్త జీవో రానంత వరకు మనము ఎవరిని నమ్మొద్దు. మనము కొత్త జీవో రాకుండా ఏమైనా ప్రచారాలు వస్తే అవి మోసపోవడం తప్ప మరొకటి కాదు. ఈరోజు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉంది. నిన్న ములుగు జిల్లాలో మన అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ మొత్తం రిటైర్మెంట్ అయినోళ్ళే కాకుండా అయినోళ్ళు కానోళ్ళు ఏజ్ ఉన్న వాళ్ళందరూ కలిసి సెంటర్లు బంద్ పెట్టి సీతక్క గారి క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా చేశారు. ధర్నా చేసిన సందర్భంగా సీతక్క గారు ఫోన్లో మాట్లాడుతూ మన వాళ్ళతో మాట్లాడుతూ నాకు తెలియకుండా సర్కులర్ వచ్చింది అనేసి అన్నారని మన వాళ్ళు చెప్పారు. సరే, తెలియకుండా వస్తే రావచ్చు. మరి తెలియకుండా వచ్చినప్పుడు మరి అదే అధికారులకు మంత్రి గారు ఫోన్ చేసి సర్కులర్ ఎందుకు ఇచ్చారు, ఈ సర్కులర్ను వెంటనే వెనక్కి తీసుకోండి, వాళ్ళని యథావిధిగా విధుల్లో కొనసాగించండి, కొత్త జీవో వచ్చేంత వరకు వాళ్ళ ఉద్యోగం వాళ్ళని చేసుకొనివ్వండి, వాళ్ళ జీతం వాళ్ళకి ఇద్దాము, కొత్తది ఇచ్చినప్పుడు మనం రిటైర్మెంట్ చేద్దామనేసి ఈ నిర్ణయానికి నిమిషం పని కదా మంత్రి గారికి. మరి ఈ నిర్ణయం ఎందుకు చేయట్లేదు అనేసి మనకు డౌట్ వస్తుంది. ఇప్పుడు నేను సంతకం చేసిన ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉందంటే మరి పెండింగ్ ఉన్నంత వరకు రిటైర్మెంట్ అయ్యే వాళ్ళని డ్యూటీ చేసుకొని ఇవ్వాలి కదా. అది పెండింగ్లోనే ఉంది, మీరు మాత్రం వెళ్ళిపోవాలంటే పెండింగ్ ఉన్నప్పుడు మేము ఎట్లా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతే మాకు అన్యాయం కదా అనేసి ఈరోజు అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ మేమందరం అడుగుతున్నాం. అందుకని ఈరోజు మంత్రి గారైనా అధికారులైనా రకరకాల ప్రచారాలైనా అంగన్వాడీ టీచర్స్ని హెల్పర్స్ని మభ్యపెట్టి మోసం చేయడం కోసమే ప్రయత్నం చేస్తున్నాయి. అందుకని ఇలాంటి ప్రచారాలు ఎవరూ నమ్మొద్దు. మన కొత్త జీవో ప్రభుత్వం ఇచ్చినప్పుడే మనం నమ్మాలి. కొత్త జీవో ఇచ్చేంత వరకు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా మనము రిటైర్మెంట్ సమస్య పరిష్కారం కోసం, మనం అడుగుతున్న అంశాల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున పోరాటాలకి అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ సిద్ధం కావాల్సిన అవసరం ఉంది, రోడ్డుపైకి రావాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మీరు అందరూ కూడా రోడ్డుపైకి రావాలి. ఈ వీడియోలో నేను ప్రారంభంలో చేసిన నిర్ణయాలు, మన పోరాటాలన్నీ మీకు ముందే వివరించాం. అవన్నీ కూడా ప్రతి ఒక్క జిల్లా కమిటీ, అంగన్వాడీ యూనియన్ సిఐటియు జిల్లా కమిటీ, ప్రతి ఒక్క జిల్లా కమిటీ కూడా ఒక లక్ష్యంతో ఒక కర్తవ్యంగా వీటిని అన్నింటినీ కూడా అమలు చేయాలి. పోరాటంలో మనమే గెలవాలి. చరిత్ర మొత్తం పరిశీలిస్తే ఎవరు గెలుస్తారంటే కార్మిక వర్గమే గెలుస్తుంది తప్ప ప్రభుత్వాలు ఎప్పుడూ గెలిచిన పరిస్థితి లేదు. అందుకని పోరాటానికి అంత శక్తి ఉంటుంది. ఆ శక్తిని అంతటిని కూడా మనం ఈరోజు బయటకు తీయాల్సిన అవసరం ఉంది. ఆ శక్తి రోడ్డుపైకి రావాల్సిన అవసరం ఉంది. ఆ శక్తి ఈరోజు గెలుపు మనదే. ప్రభుత్వం మొండి వైఖరితో ఉంటే, ప్రభుత్వం మోసం చేయాలని చూస్తే ఆటలు సాగనీయం అనేది ఆ శక్తిని మనం ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. అందుకని ఇవన్నీ ఈ నిర్ణయాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ యూనియన్ జిల్లా కమిటీలన్నీ కూడా ఇవన్నీ అమలు కోసం ప్లాన్ చేసుకోవాలి. అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతం చేయడం కోసం కూడా కృషి చేయాలనేసి మీకు అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.